ప్రముఖ సినీ హీరో మహేష్‌బాబు జన్మదినాన్ని పురస్కరించుకుని అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని మేరీ వృద్ధాశ్రమంలో మహేష్‌బాబు జన్మదినం సందర్భంగా వృద్ధులకు పండ్లు, భోజన ప్యాకెట్లను అందజేశారు. వృద్ధాశ్రమంలో మహేష్‌బాబు జన్మదిన వేడుకలు జరుపుకోవడం తమకెంతో సంతోషంగా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేరీ వృద్ధాశ్రమం చైర్మన్ సునీతా బెన్ని, పునబాక శ్రావణ్ కుమార్, వెంకటేశ్వర్లు, కళ్యాణ్, గణేష్, వేణు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మేరీ వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్, అలాగే ఫ్రూట్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా తెచ్చిస్తున్నారు ఈరోజు. ఎందుకంటే మహేష్‌బాబు పుట్టినరోజు సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మన ఆశ్రమానికి వచ్చి ఈరోజు అన్నదానం చేస్తున్నటువంటి ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తున్నటువంటి జెమిని వాళ్ళ బృందాన్ని నేను ఆశీర్వదిస్తున్నాను, అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి హీరోలందరికంటే కూడా ఒక గ్లామర్ మాత్రమే కాదు కానీ గ్రామం తెలిసినటువంటి వ్యక్తి మహేష్‌బాబు గారు. ఎంతో మంది పేద పిల్లలకి గుండె ఆపరేషన్లు చేయించి వారికి ప్రాణాలు పోసినటువంటి మహానుభావుడు. ఎంతో దాన ధర్మాలు చేస్తున్నాడు. వాళ్ళ నాన్నగారు కృష్ణ గారు సూపర్ స్టార్ అయితే వాళ్ళ నాన్నగారు పేరు పోకుండా తండ్రిని మించిన తనయుడు అని ఈరోజు సూపర్ స్టార్ ఎవరంటే ఎవరైనా ఖచ్చితంగా చెప్తారు. తమిళ్లో రజనీకాంత్ అంటారు, తెలుగులో మహేష్‌బాబు అంటారు. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తి పుట్టినరోజు మన ఆశ్రమంలో జరుపుకోవడం నేను సంతోషంగా భావిస్తున్నాను. అలాగే ఈ రోజు ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారందరినీ కూడా నేను అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ఎందుకంటే మరి మానవ సేవే మాధవ సేవ అన్నారు కాబట్టి పేదలకు చేస్తే భగవంతుడు చేసినట్టుగా ఈరోజు జెమిని తన స్నేహితులతో కలిసి మన ఆశ్రమానికి వచ్చి ప్రతి సంవత్సరం కూడా మనకు అన్నదాన కార్యక్రమం చేస్తూ మరి ఎంతగానో అభినంది అభినందిస్తున్నాం ఈరోజు అతన్ని. కాబట్టి ముందు ముందు కూడా ఇంకా అనేక మంది వచ్చి దాతలు వచ్చి ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేస్తే ఇంకొన్ని మంచి సేవ చేసి పేదలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకుని సమాజంలో అనేక మందికి ఆదర్శంగా నిలుస్తామని తెలియజేస్తూ మరోసారి మహేష్‌బాబు గారికి మేరీ వృద్ధుల ఆశ్రమం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Wish you happy birthday Mahesh గారు. God bless you. మా ఆ భగవంతుని ఆశీస్సులు, అలాగే మా మేరీ వృద్ధుల ఆశ్రమం ఉన్నటువంటి పెద్దల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండి ఇంకా మంచి పేరు తెచ్చుకొని అనేక మందికి సేవ చేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరోసారి ఆశ్రమం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. God bless you, God bless you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.